Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మత్తులో మహాగణపతిని ధ్వంసం చేసిన పోలీసు సస్పెండ్ చేయాలంటూ భక్తుల డిమాండ్. వినాయక నిమజ్జనంలో అనుకోని సంఘటన, మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపై టపాసులు. చాక్ పీస్ కొనడానికి కూడా నిధులు లేవు, ఇదేనా అభివృద్ధి అంటున్న ప్రతిపక్షాలు. తెలంగాణలో భారీ వర్షాలు, నేడు పలు జిల్లాల్లో వానలు, వాతావరణ శాఖ కీలక అప్డేట్. వికారాబాద్ పూడూరు మండల కేంద్రం Ganesh నిమజ్జన కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ మధుసూదన్ రెడ్డి ఫుల్లుగా తాగి ఎస్సీ కాలనీలోని Ganesh విగ్రహాన్ని ధ్వంసం చేశాడని భక్తులు తెలిపారు. హిందూ ధర్మాన్ని, దేవుణ్ణి అవమానం చేసిన ఎస్ఐ మధుసూదన్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని భక్తులు డిమాండ్ చేశారు.
ఆయన కాళ్ళు మొక్కిర్రు. ఆ పిల్లల తల్లి కూడా ఆ వార్డు నెంబర్ నా సుజాత అని ఆమె కూడా కాళ్ళు మొక్కితే ఆమె రెట్ట పట్టి దొబ్బి బండి తీసుకపోతానికి వస్తున్నాడు.
ఉమ్,
పిల్లలు ఎంత మొత్తుకున్నా అని ఈడుస్తలేడు.
ఉమ్,
పిల్లలు ఆయన ఒక వినాయకుడిని ఆయన రోడ్డు మీదే, ఆయన ఆధ్వర్యంలో రోడ్డు మీదే పెట్టినా గానీ ఆయన ఉండంగా కూడా ఆ వినాయకుడిని చూసి కూడా ఏం స్పందించకుండా ఇంకో వినాయకుడిని చక్కగా చెరుకట్టకు తీసుకుపోవడం జరిగింది.
ఉమ్.
వాళ్ళకి చేతగాక మళ్ళా ఆయన 20 నిమిషాలు నిలబడ్డారు. మళ్ళా ఈ వినాయకుడు ఇన్నే ఉంటే వినాయకుని కంచెలు మళ్ళా ఊరోళ్ళంతా ఆ పిల్లలు వినాయకుడు పిల్లలు అందరం కలిసి చెరుకు కట్ట కాడికి పోయినాం. సార్కు వయసు లేదు, నిలవన్నీకి వస్తలేదు, అసలు ఆయన ఏం మాట్లాడుతుందో తెలియదు. ఈరోజు వినాయకునికి అవమానం జరిగింది. హిందువులకు చాలా ఇది ఘోరం అవమానం, ముఖ్యంగా చెప్తున్నాం.
అంటే తర్వాత సిఐ వచ్చారు.
తర్వాత మేము సిఐ గారికి ఫోన్ చేసినాం, ఎస్పీ గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సిఐ గారు రావడం జరిగింది. ఇంకో పరి ఎస్ఐ ఆయన కూడా రావడం జరిగింది. ఎస్ఐ గారు, సిఐ గారు ఎస్ఐ మీద చర్య తీసుకుంటామని పూర్వ గ్రామ ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి సిఐ గారి మాట ప్రకారం ఏదైతే ఎస్ఐ ఆడ కింద దించిన వినాయకుడిని మళ్ళా సిఐ ఆధ్వర్యంలో తీసుకుపోయి నిమజ్జనం జరిగింది. కాబట్టి పూడూరు గ్రామ ప్రజలు అందరం కోరుకుంటున్నాం, ఎస్ఐని ఈ పూడూరు మండల వచ్చినప్పటి సంది చాలా లొల్లులు అవుతున్నాయి. ఆ ఎస్ఐ నుంచే శాంతియుతంగా నాకు తెలిసి 15 ఏళ్ల సంది మా ఊర్లో ఎటువంటి లొల్లి పోలీసులు లేకుండా ఎలక్షన్ చేసుకుంటున్నాం. అంత శాంతియుతంగా ఉన్న ఊరును ఈ రోజు ఎస్ఐ మధుసూదన్ రెడ్డి గారు ఫుల్లు దాగొచ్చి ఇక్కడ శాంతి ఇక్కడ పిల్లలతో పిల్లలు పెట్టిన వినాయకుని కాడ రచ్చ రచ్చ చేయడం జరిగింది.
డబ్బులు డిమాండ్ చేసిండ్రు అనేది అంటారు.
కానిస్టేబుల్ వాళ్ళు పిల్లలే చెప్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. హిందూ పండుగలు జరుపుకునాలే, జరుపుకునే పండుగలకు పోలీసు వాళ్ళు సహకారం ఉండాలి. గ్రామ ప్రజలు కూడా పోలీసు వాళ్ళ సహకారం ఉంటది, వాళ్ళు కూడా ప్రజలకు సహకారం చేయాలి. ఎటువంటి లొల్లిలు లేవు కాబట్టి పూటూరు మండల శాంతియుతంగా ఉన్నది. ఈ ఎస్ఐని వెంటనే ఈ చనగంలో పిఎస్ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని కోరుతున్నాను.
Vinayaka నవరాత్రులు జరుగుతున్న నేపథ్యంలో రెండు రాష్ట్రాల్లో కూడా వినాయక నిమజ్జనాలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇబ్రహీంపట్నం వినాయకుడి ఊరేగింపులో కొందరు యువకులు అత్యుత్సాహం ప్రదర్శించారు. మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపై టపాసులు వేస్తూ యువకులు వీరంగం సృష్టించారు. జోగి రమేష్ ఇంటి ముందు వినాయకుడి ఊరేగింపును ఆపి బాణసంచా పేల్చడంతో పాటు టీడీపీ జెండా ప్రదర్శించారు. తెలంగాణలో విద్యాశాఖ మంత్రి లేడు. చాక్పీస్ కొనడానికి కూడా ప్రభుత్వ పాఠశాలలకు నిధులు లేవు. 2024-25 విద్యా సంవత్సరానికి 4 నెలలు కావస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం పాఠశాల గ్రాంట్ను విడుదల చేయలేదు. కాంపోజిట్ స్కూల్ గ్రాంట్ అనేది చాక్పీస్లు, డస్టర్లు, వైట్ పేపర్లు మరియు రిజిస్టర్లతో సహా స్టేషనరీ కొనుగోలు చేయడానికి మరియు జూన్లో పరీక్షలు నిర్వహించడానికి ఇచ్చేది. ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం జూన్లో 50% కాంపోజిట్ స్కూల్ గ్రాంట్ను విడుదల చేస్తుంది. 2023-24 విద్యా సంవత్సరంలో మొదటి విడతగా 34.95 కోట్లను జూన్లో విడుదల చేసింది. అయితే ఈ ఏడాది 4 నెలలు విద్యా సంవత్సరం గడుస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం గ్రాంట్లను మంజూరు చేసి మళ్ళీ లీజుకు ఇవ్వలేదు. గ్రాంట్ విడుదలలో జాప్యం వల్ల తీవ్ర గందరగోళం నెలకొంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల భారీ వర్షాలు కురిశాయి. భారీ వర్షాలు, వరదలతో పలు జిల్లాలు అతలాకుతలం అయ్యాయి. భారీ వర్షాల నుండి ఏపీ, తెలంగాణ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో నేటి వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. ఏపీ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని చెప్పారు. వీటి ప్రభావంతో తెలంగాణలోని పలు ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు కురుస్తాయన్నారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఉపరితల గాలులు వీచే అవకాశం ఉందని తెలిపారు. పలు జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురుస్తాయన్నారు. అయితే భారీ వర్షాలకు ఛాన్స్ లేదని అన్నారు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.